ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భగవాన్ శ్రీరామకృష్ణులకు, శ్రీ శ్రీ శారదామాతకు, స్వామి వివేకానందులకు ప్రణమిల్లుతూ భగవాన్ శ్రీరామకృష్ణుల సందేశ సారాంశం శ్రీరామకృష్ణ కథామృతములో రెండు భాగాలలో శ్రీరామకృష్ణ మఠం హైదరాబాద్ వాళ్ళు ప్రచురించారు. శ్రీరామకృష్ణ కథామృతంలో అనేక అనేక బోధనలున్నాయి. అందులో శ్రీరామకృష్ణులు చెప్పే కొన్ని ముఖ్యమైన బోధలను, బోధామృతాన్ని తెలుసుకుందాం. భగవాన్ శ్రీరామకృష్ణులు పదే పదే చెప్పేవారు, ఈ మానవ జన్మ చాలా చాలా దుర్లభమైనది. కోట్ల కోట్ల జీవరాశులలో ఎంతో పుణ్యము చేస్తే తప్ప ఈ మానవ జన్మ లభించదు. దుర్లభం ఈ మానవ జన్మ. ఇటువంటి అత్యంత దుర్లభమైన మానవ జన్మ ఈ జన్మలోనే మానవ జన్మకు, మానవ జీవితానికి, మనుష్య జీవితానికి భగవత్ సాక్షాత్కారమే లక్ష్యము. నొక్కి నొక్కి చెప్పేవారు శ్రీరామకృష్ణులు, భగవత్ సాక్షాత్కారమే మానవ జీవిత ఉద్దేశ్యము, లక్ష్యము. దుర్లభమైన మానవ జన్మను పొంది ఈ జన్మలోనే భగవత్ సాక్షాత్కారము పొందని వ్యక్తి జీవితము, చివరకు అందుకై ప్రయత్నమైనా చెయ్యని వ్యక్తి జీవితము నిరర్థకము, నిరర్థకము, నిరర్థకము అనేవారు శ్రీరామకృష్ణులు. మన మానవ జీవితానికి ఒక లక్ష్యం ఉండాలి, గమ్యం ఉండాలి. మనం పరమశాంతిని, పరమ ఆనందాన్ని, సంపూర్ణమైన తృప్తిని, ఫుల్ఫిల్మెంట్ అంటారు, అనుభవించగలిగేది మన నిజస్వరూపము, భగవత్ స్వరూపము, ఆత్మ సాక్షాత్కారము లేదా భగవత్ సాక్షాత్కారము చేసుకున్న తర్వాతనే ఆ మానవ జన్మ ఎంత ధన్యమైనదో, ఎంత ఆనందదాయకమైనదో, మనం నిజమైన ఆ ఆత్మశాంతిని, ఆత్మ ఆనందాన్ని అనుభవిస్తాం. కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం అంటుంది శాస్త్రం. పశువు, పక్షులు, జంతువులు అన్ని ప్రాణికోటిలో నరజన్మ దుర్లభమంట. ఎందుకంటే మనిషి ధ్యానం చేయగలడు, పూజ చేయగలడు, ప్రార్థన చేయగలడు, భగవత్ సాక్షాత్కారం చేసుకోగలడు, తానే భగవత్ స్వరూపునిగా, ఆత్మస్వరూపునిగా తీర్చిదిద్దుకోగలడు. పశువులకు ఆ అర్హత లేదు, యోగ్యత లేదు. కావలసిన ఆ ఇంద్రియాలు కావచ్చు, వారి యొక్క మనస్సు, వారి ఇంద్రియాలు, వారి బుద్ధి దానికి తగిన రీతిగా మలచబడలేదు. కేవలం వా ఇంద్రియ సుఖాలలో నిద్ర, నిద్ర, భయం, మైథునం అంటారు. వీటిలో మాత్రమే పశువులు, పక్షులు, వి జంతువులన్నీ జీవితాన్ని గడిపేస్తాయి. దుర్లభమైన కోటి కోటి జన్మరాశులలో పుణ్యం చేస్తే వచ్చే ఈ మానవ జన్మను కూడా కేవలం తినడం, తాగడం, నిద్రించడం, సుఖభోగాల కోసమే ఉపయోగిస్తే మనకు జంతువులకు తేడా ఏముంది అంటారు శ్రీరామకృష్ణులు. స్వామి వివేకానందులు నరేంద్రునిగా వచ్చినప్పుడు, నరేంద్రునిగా పదహైదు పదహారు ఏళ్ల కుర్రవాడు, కాలేజీ అబ్బాయి, విద్యార్థి, యువకుడు వచ్చినప్పుడు మొట్టమొదట అడిగిన ప్రశ్న ఇది: స్వామి, మీరు భగవంతుణ్ణి దర్శించారా? ఎంతోమందిని ప్రశ్నించిన తర్వాత ఎక్కడా తృప్తికరమైన సమాధానం లభించక నరేంద్రనాథుడు శ్రీరామకృష్ణుల దగ్గరికి తెలుసుకొని వస్తాడు. ఆయన అడిగిన ప్రశ్న, మహాశయ, మీరు భగవంతుణ్ణి దర్శించారా అంటే భగవాన్ శ్రీరామకృష్ణులు ఇచ్చిన సమాధానము, అవును నాయన, నేను భగవంతుణ్ణి దర్శించాను. నిన్ను చూసినంతగా అంతకంటే స్పష్టంగా నేను భగవంతుణ్ణి దర్శించాను. నువ్వు కూడా భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు. సాధన, తపస్సు, ప్రార్థన, నియమనిష్టలు పాటిస్తే, సాధన చేస్తే నువ్వు కూడా భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు అంటూ ఆ తర్వాత ఈ మాట అంటారు. కానీ నాయనా, భగవంతుడు ఎవరికి కావాలిరా? భగవంతుడు ఎవరికి కావాలి నాయనా? భార్యా బిడ్డల కోసమో, ధనం కోసమో, అధికారం కోసమో, పదవుల కోసమో లోకులు కడవల కొద్దీ కన్నీటిని కారుస్తారు. కానీ భగవంతుని కోసం ఎవరు విలపిస్తారు? హృదయపూర్వకమైన భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో, పరిపూర్ణమైన ఆర్తితో, వ్యాకులతతో ప్రార్థిస్తే, భగవన్నామాన్ని జపము, తపము, ధ్యానము, పవిత్రమైన జీవనం ద్వారా సాధన చేస్తే, తపస్సు చేస్తే భగవంతుడు తప్పక దర్శనమిస్తాడు. శ్రీరామకృష్ణులు చెప్తారు, మూడు రోజులు నువ్వు నిష్ఠగా సాధన చేస్తే నువ్వు ఆ ప్రగతిని, ఉన్నతిని నీవే చూస్తావు, తప్పకుండా భగవత్ సాక్షాత్కారం చేసుకుంటావు అని చెప్పిన తర్వాత స్వామి వివేకానంద ఆ తర్వాత తమ స్మృతులలో ఇలా రాస్తారు, ఇలా చెబుతారు. ఈ మాటలు భగవాన్ శ్రీరామకృష్ణులను మొట్టమొదటిసారి కలిసినప్పుడు శ్రీరామకృష్ణులు చెప్పిన ఈ మాటలు భగవత్ సాక్షాత్కారము చేసుకోవచ్చు, భగవంతునితో మాట్లాడవచ్చు, భగవంతుణ్ణి చూడవచ్చు, అనుభూతి చెందవచ్చు.
కానీ భగవంతుడు ఎవరికి కావాలి నాయన అని వివరించిన ఈ మాటలు వివేకానంద స్వామి చెప్తారు, నా గుండెల్లో నాటుకుని పోయాయి. It touched my heart for ever, entered into my heart. అవి నాకు వేద మంత్రాలతో సమానము. స్వ వివేకానంద అవి షాక్స్ నాకు తగిలాయి. ఆ మాటలతో జీవితమే మారిపోయింది. నా యొక్క దృక్పథం, జీవిత దృక్పథమే మారిపోయింది. నన్ను పరిపూర్ణంగా చలింపజేశాయి ఆ వాక్కులు. అంత శక్తివంతమైన మాటలు శ్రీరామకృష్ణుల వచనాలు. భగవాన్ శ్రీరామకృష్ణులు భక్తులు తమ దగ్గరకు వచ్చిన గృహస్థ భక్తులు కానీ, సన్యాస భక్తులు కానీ, సాధకులు, గృహిణులు, మాతృమూర్తులు, ఎంతోమంది అన్ని వర్గాలకు, అన్ని సంప్రదాయాలకు రామభక్తులు, కృష్ణ భక్తులు, దేవీ భక్తులు, తాంత్రికులు, తంత్ర సాధన చేసేవాళ్ళు, యోగ సాధన చేసేవాళ్ళు, అంతటితో ఆగలేదు. క్రిస్టియన్స్, ముస్లిమ్స్ కూడా వారి ఆ బోధామృతాన్ని, వచనామృతాన్ని ఆస్వాదన చేసేవారు. వాటిని మహేంద్రనాథ్, శ్రీ మహేంద్రనాథ్ గుప్తా అనే గృహస్థ భక్తుడు ఎం అనే కలం పేరుతో శ్రీరామకృష్ణ కథామృత్ అని బెంగాలీలో రచన చేయగా, అది తెలుగులో శ్రీరామకృష్ణ కథామృతము, కన్నడలో రామకృష్ణ వచన వేద, అలాగే ఇంగ్లీష్లో the gospel of Sri Ramakrishna, హిందీలో శ్రీరామకృష్ణ వచనామృత్ అంటూ భారతదేశంలో అన్ని భాషల్లోనూ అనువదింపబడమే కాకుండా విదేశాల్లో ఫ్రాన్సు, జర్మను, జపనీసు, ఈవెన్ ఉర్దూలో కూడా అనువాదం చేయబడింది. ప్రపంచంలో సర్వేలో తేలింది అత్యధికంగా చదవబడుతున్న ఆధ్యాత్మిక గ్రంథం భగవద్గీత, ఇతిహాసాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు తర్వాత మోడర్న్ ఈ ఏరాలో అత్యధికంగా చదవబడుతున్న ఆధ్యాత్మిక గ్రంథం the gospel of Sri Ramakrishna. ఏ భాషలోనైనా సరే శ్రీరామకృష్ణ కథామృతాన్ని, శ్రీరామకృష్ణ వచనవేద, గాస్పెల్ ఆఫ్ రామకృష్ణని ప్రపంచంలో అత్యధికంగా అధ్యయనం చేస్తున్నారు అని సర్వేలో తేలింది. కాబట్టి పండితులైనా పామరులైనా పెద్దగా చదువులు పాండిత్యం లేని వాళ్ళైనా సులభంగా అర్థమయ్యే భాషలో, చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే భాషలో చెప్పడం శ్రీరామకృష్ణుల ప్రత్యేకత. స్వామి బ్రహ్మానంద గారు చెప్పేవారు, శ్రీరామకృష్ణ కథామృతాన్ని రోజు అరగంట గంట శ్రద్ధా భక్తులతో చదవండి, మీకు తెలియకుండానే ఆధ్యాత్మిక అనుభూతి, ఆధ్యాత్మిక భక్తి, జ్ఞానము, వివేకము, వైరాగ్యము ఇవన్నీ మెల్లమెల్లగా పెరుగుతూ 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 మీరు ఆధ్యాత్మిక ఉన్నత శిఖరాలు చేరుకుంటారు. అంత శక్తి ఈ ఆధ్యాత్మిక రామకృష్ణ కథామృతంలో ఉంది అని చెప్పేవారు.
స్వామి వివేకానంద అయితే ఒక్క వివేక రామకృష్ణ ఒక వచనము తీసుకొని మూడు రోజులు అనర్గళంగా ఏమిటి కంటిన్యూస్గా తమ శిష్యుడైన శరత్చంద్ర గారికి ఉపదేశం చేయడం జరిగింది. ఇంత లోతు, ఇంత విశాలత, ఇంత మహోన్నత తత్వాలు దాగి ఉన్నాయని బోధించేవారు. కాబట్టి మనమంతా భగవాన్ శ్రీరామకృష్ణుల కథామృతం, the gospel of Sri Ramakrishna, Kannada వాళ్ళైతే వచన వేద, రామకృష్ణ వచన వేద, ఇవి పుస్తకాలు రోజు చదివి ఆధ్యాత్మికంగా మనం రామభక్తులైన, కృష్ణ భక్తులైన, దేవీ భక్తులైన, గణేష భక్తులైన, యోగ సాధకులైన, తంత్ర సాధకులైన, జ్ఞాన మార్గంలో సాధన చేసేవాళ్ళైన, ఆత్మ పరమాత్మల జ్ఞాన సాధన, అద్వైత సాధన, వేదాంత సాధన, శంకరాచార్యుల అద్వైత సిద్ధాంత సాధన, ఏ మార్గం వాళ్ళైనా సరే వారందరికీ రామకృష్ణ కథామృతంలో ప్రేరణ, విశ్వాసము, శ్రద్ధ, భగవంతుడు సత్యము, భగవంతుణ్ణి అనుభూతి చెందవచ్చు, కేవలం కపోల కల్పన కాదు, లేదా కథలతో చెప్పే పురాణాలు కథలు అంటాం కదా, కథలతో చెప్పేది కాదు, పురాణాలు సత్యమే, ఆ సత్యమని ఈ రోజు కూడా నిరూపించుకోవచ్చు. శ్రీరామకృష్ణులు చెప్తారు, మీరు నా మాట నమ్మండి, మీరు నిష్ సంశయము కపటము వదిలివేసి పరిపూర్ణమైన భక్తి శ్రద్ధతో, వ్యాకులతతో, శ్రద్ధతో సాధన చేస్తే తప్పకుండా భగవత్ సాక్షాత్కారం కలిగి తీరుతుంది. నా మాట నమ్మండి, నా జీవిత అనుభవంతో చెప్తున్నాను, నిజంగా నిశ్చయంగా భగవత్ సాక్షాత్కారం మీకు కలుగుతుంది. మీ జీవితంలో మీరే స్వయంగా పరీక్ష చేసి చూసుకోండి అని శ్రీరామకృష్ణులు చెప్తారు. ఒక సందర్భంలో భక్తులందరి పాట జనవరి ఒకటవ తేదీ కల్పతరు డేగా జరుపుకుంటాం. కల్పతరు దినంగా శ్రీరామకృష్ణులు కాశీపూర్ గార్డెన్ హౌస్లో కల్పతరువుగా మారి భక్తుల పాలిట ఆధ్యాత్మిక కల్పతరువుగా మారి అక్కడ వచ్చిన భక్తులందరినీ మహోన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఆశీర్వదించారు. తొమదేర్ చైతన్య హోక్, మీ అందరిలో ఆధ్యాత్మిక చైతన్యం జాగృతమగుగాక, మీ అందరిలో ఆధ్యాత్మిక చైతన్యం జాగృతమగుగాక. May all your consciousness, spiritual consciousness be awakened. తొమార్ చైతన్య హోక్, తొమార్ చైతన్య హోక్, మీ అందరిలో ఆధ్యాత్మిక చైతన్యం జాగృతమగుగాక అని దీవించి అక్కడ తన దగ్గరికి వచ్చి పాదాలకు నమస్కారం చేసుకుని అందరినీ స్పర్శించారు. ఆ స్పర్శతో అక్కడ ఉండిన భక్తులందరికీ ఆధ్యాత్మిక అనుభూతులు కలిగాయి.
రామ భక్తులకు రామదర్శనం, కృష్ణ భక్తులకు కృష్ణ దర్శనం, దేవీ భక్తులకు దేవీ దర్శనం. ఒకరు సమాధి, ఒకరు అశ్రు ధారలతో, ఒకరు నృత్యం చేస్తున్నారు, ఒకరు సమాధిలో లీనమైపోయారు, భగవంతునితో సంభాషిస్తున్నారు. అలా ఆధ్యాత్మిక సంత అంటారు, ఆధ్యాత్మిక ఆనందపు మా సంతలాగా అయిపోయింది ఆ కాశీపూర్ ఉద్యానవనము. అటువంటి కల్పతరువుగా శ్రీరామకృష్ణులు ఆధ్యాత్మిక కల్పతరువు, భక్తి, జ్ఞాన, వివేక, వైరాగ్య, ఆయురారోగ్య సౌభాగ్యాలు మనందరికీ ప్రసాదించి ఈ మానవ జీవితాన్ని సద్వినియోగం చేసుకొని మనందరి కర్తవ్యాలు, సంసార ధర్మం కానీ సన్యాస ధర్మం కానీ ఎక్కడున్నా శ్రద్ధాభక్తితో సాధన చేస్తే తప్పకుండా మానవ జీవిత లక్ష్యము భగవత్ సాక్షాత్కారాన్ని చేరుకుంటాము అని చెప్పడానికి, చూపించడానికే భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదా శారదామాత, వివేకానందులు విచ్చేసి ఉన్నారు. వారు ఆత్మరూపంలో మనందరికీ ఇప్పుడు మార్గదర్శనం చేస్తూనే ఉన్నారు. కాబట్టి అటువంటి జన్మ ధన్యత, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ లైఫ్ మనకు భగవాన్ శ్రీరామకృష్ణులు ప్రసాదించాలని ప్రార్థిస్తూ, జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ్ కీ జై, జై శ్రీ శారదామాయి కీ జై, జై శ్రీ వివేకానంద స్వామీజీ కీ జై.